కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః యశ్రేచ యస్యాయ నిశ్చిత్వం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాది మాం త్వాం ప్రసన్నమం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః యశ్రేచ యశ్వాయ నిశ్చిత్వం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాది మాం త్వాం ప్రసన్నమం. ఈ శ్లోకంలో కార్పణ్య దోషోపహత స్వభావ అంటే కృపణత్వము దోషముచే కొట్టబడిన స్వభావము గల అని అర్థం. ధర్మ సమ్మూఢ చేత అంటే ధర్మ విషయమున సందేహములు గల మనసు గలవాడనై. త్వాం అంటే నిన్ను, పృచ్ఛామి అంటే అడుగుచున్నాము అని అర్థం. అదేవిధంగా నిశ్చితం అంటే నిశ్చయింపబడిన అని అర్థం. స్యాత్ అంటే అగును అని దాని యొక్క మీనింగ్. అదేవిధంగా బ్రూహి అంటే చెప్పుము అని అర్థం. త్వాం అంటే మళ్ళీ నిన్నే వస్తుంది. ప్రసన్నం శరణ పొందినాను అని. అదేవిధంగా షాది శాసింపము అని అంటే శాసించండి. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుతో అర్జునుడు అంటున్నాడు, కృపణత్వం అంటే ఆత్మజ్ఞాన శూన్యత. నాకు ఆత్మజ్ఞానం ఏమి లేదు బావా, ఆ దోషంతో నేను కొట్టుమిట్టాడుతున్నాను. ధర్మ విషయమున నాకు అనేక సందేహాలు ఉన్నాయి. మీరు నాకు గురువు, నన్ను మీరు శిష్యుడిగా భావించి నాకు ఏది శ్రేయస్కరమో నాకు ఏది శ్రేయస్కరమో దాన్ని నాకు బోధింపము. ఆ బోధించాన్ని మీరు శాసించండి, నేను పాటిస్తాను. అదే కృష్ణ బావ, నా యొక్క ఆలోచన, నా యొక్క విధి విధానం మీరే చెప్పండి, అదే నేను చేస్తానని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడికి చెప్తున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ముందు అర్జునుడు ఒక విషయానికి కంక్లూజన్కి వచ్చాడు. ఇక్కడ ఏంటంటే, నాకు చాలా విషయాలు తెలియదు, శ్రీకృష్ణ పరమాత్ముడికే తెలుసు అనే దానికి వచ్చాడు. అప్పుడు అర్జునుడు లోతుగా ఆలోచించాడు. అంటే ఆత్మజ్ఞానం నాకు శూన్యం, ఆత్మజ్ఞానం శూన్యమైనందువల్ల అన్ని విషయాలు నాకు తెలియదు, కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. అన్ని విషయాలు తెలిసినటువంటి సర్వోత్తమ జ్ఞానం పొందినటువంటి సర్వ సర్వతోముఖాభివృద్ధి చెందినటువంటి శ్రీకృష్ణ భగవాన్ని గురువుగా భావించినట్లయితే నాకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి తొలగిస్తాడు అనే ఆలోచనకు వచ్చాడు ఆయన. ఎవరు? అర్జునుడు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే అర్జునుడు, బావ నాకు జ్ఞానం ఏం లేదు, నాకు జ్ఞానం శూన్యం, మీరు నన్ను శిష్యుడిగా స్వీకరించండి, ప్రియ శిష్యుడిగా స్వీకరించండి, ఒక శిష్యుడిగా స్వీకరించండి నన్ను, నేను మిమ్మల్ని గురువుగా భావిస్తాను, గురువుగా భావించి మీ పాదాల చెంత ఉంటాను, మీకు నేను దాసానుదాసును పాదదాసులను, మీరు నా గురువులు, నాకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించేసి నాకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించేసి నాకు జ్ఞానాన్ని నాకు తెలియచేయండి. అదేవిధంగా నాకున్నటువంటి ఆత్మజ్ఞానం ఏమీ లేదని అర్థమైంది, నాకు ఆత్మజ్ఞానాన్ని పెంపొంపజేయండి. ఈ సృష్టిలో ఈ సృష్టిలో మనం ఏటి వల్ల ఇబ్బంది పడతామంటే కామం వల్ల ఇబ్బంది పడతాం, క్రోధం వల్ల ఇబ్బంది పడతాం, అదేవిధంగా పిరికితనం వల్ల ఇబ్బంది పడతాం, అదేవిధంగా ఆత్మజ్ఞానం లేనందువల్ల కూడా ఇబ్బంది పడతాం. అయితే నాకు కామ క్రోధాల నుంచి తొలగించి ఆత్మజ్ఞానాన్ని పెంచి నన్ను సంపూర్ణ జ్ఞానవంతుడు చేయబావని అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని వేడుకుంటాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా శ్రీకృష్ణ భగవానుడు కూడా అర్జునుడిని ప్రియశిష్యుడిగా స్వీకరించి తనకి జ్ఞానాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ మెయిన్ జరిగింది అంటే విశేషంగా జరిగింది ఏంటంటే ఇక్కడ అర్జునుడిని శ్రీకృష్ణ భగవానుడు ప్రియశిష్యుడిగా స్వీకరించారు. ఎప్పుడైతే శిష్యుడు గురువుగారి ముందు నీకు దాసాను దాసును పాదదాసును నేను ఎప్పుడైతే చెప్తాడో అప్పుడు గురువు కూడా మనస్సు చెలించి నా ప్రియశిష్యుడు నా ప్రియశిష్యుడు కాబట్టి నాకు నాకు తెలిసిన అన్ని విద్యలు నేను శిష్యుడు నేర్పిస్తాను అని అని ఎవరైనా సరే అనుకోవాలి. అదేవిధంగా గురువు గురువును అలాగా ఆయన ప్రార్థించాలి. లేకపోతే గురువును లెక్క చేయకపోయినా, గురువును అసభ్య పదజాలంతో దూషించిన వారిని ఆ గురువులు శిష్యుని ప్రియశిష్యులు స్వీకరించరు. ఎప్పుడైతే శిష్యుడు గురువు దగ్గర పాదాల దగ్గర కూర్చొని ప్రియశిష్యుడిగా మారిపోతాడో అప్పుడు ఆ శిష్యుడికి గురువు సంపూర్ణ జ్ఞానాన్ని అందిస్తారు. ఈ లోకంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు చాలామంది విద్యార్థులు గురువులు మధ్య సంబంధం చాలా చెడిపోయింది. ఇప్పుడంతా కూడా కమర్షియలైజేషన్ వచ్చింది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ మీరు సరైన గురువుని ఎన్నుకోండి. ఆ గురువుకి పాదదాసుడుగా ఉండండి. ఆ గురువుల యొక్క మార్గాన్ని మీకు నిర్దేశిస్తారు. ఆ మార్గంలో మీరు నడవండి. మీరు సంపూర్ణ జ్ఞానవంతులై మీరు అనుకున్న రంగంలో విజయం సాధిస్తారు, గొప్పవారవుతారు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.